నీ ముచ్చట సల్లగుండా.
ఓ పోచావా, నీ పండుగ పూట కూడా నీకు రోజులేనా? ఇంట్లో బయటలో నీకు ఎప్పుడు ఎప్పుడు గురువులే కావాలి నీకు.
ఏందిరా పండుగ పూట కూడా తిరుగుతానా? నా రూపాయలు కావా మరి? అక్కడ ఎట్ట నిలబడ్డారు లైన్ల మీద? ఏమో తిడతాన్నావు పోసావన్నట్టు అంటావేమరా నన్ను? మీ అవ్వ పాప ఒక పొద్దుగాల వేయింది అట, దాని ఏ పార్టీ మానడేదట బియ్యం కాళ్ళు నొత్తన్నాయి అక్క, నేను కూడి తినలే కుమ్ము తినలే అంటుంది. గాడిదల గంగెద్దలకి చెట్టు కింద నిలబడే బదులు గా పిండి పట్టించుకొత్తుడో, గా కళ్యాణకు తెచ్చుడో, గా నూనె తెచ్చుడో, ఇంత కట్టెలు చెక్కలేసుడు ఏదైనా పని చేస్తేందిరా? బర్రె తిన్నట్టు తినుకుంటా బజార్ల పన్న తిరుగుతాండ్రు.
గసంటి పనులు చేస్తావా? మేము ఏందనుకున్నావు, రిచ్ ఇక్కడ.
ఆవు రిచ్చో బొచ్చో పొద్దు ముక్త తినటానికి ఏముండదు కానీ సోకుల బట్టలు కావాలి, సోకుల లాగులు కావాలి, చేతులకు సేపు గడియారాలు కావాలి, బూట్లు కావాలి. మీ నోళ్ళ మన్ను రూపాయి కట్టం చేసి ఆట కాదు కానీ అవ్వే సంపాదిస్తే ముత్తైదు ముద్దు మెవడద్దని మంచిగా రుబ్బులాడతారు.